సర్వజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మరలా మంచి రోజుల కోసం యువతకు ఉద్యోగ ఉపాధి కోసం రైతు బాంధవుల సమృద్ధి కోసం.
అందరికీ నమస్కారం. నా ప్రాణ సమానులైన కార్యకర్తలు, నాయకులు, మండు టెండలు సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరును హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్ద తండ్రి సమానులు శ్రీ నారా chandrababu naidu గారిని మన పొదిలి పట్టణాన్ని తీసుకుని వచ్చి మన పొదిలి సమస్యలు తెలియజేస్తూ మన పొదిలి ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకునే దానికి పెద్ద ఆయన్ని పిలుచుకున్నాం. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో తప్పకుండా అభివృద్ధి చేసుకుందాం. ఈ 5 సంవత్సరాలు అనేక కష్టాలు పడ్డాం. కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ కార్యకర్తలు నాయకులు పడ్డ ఇబ్బందులు కష్టాలన్నీ కూడా కల్లారా చూశాను. భవిష్యత్తులో మళ్ళా అటువంటి కష్టాలన్నీ రాకుండా కాపాడుకుంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఈరోజు కార్యకర్తలారా, నాయకులారా, మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మార్కాపురం నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి. ఇది మీ పోరాట పటిమతో జరగాలని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఏమాత్రం పోరాటంలో తేడా వస్తే మళ్ళా మనమందరం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు, లేదంటే నా తల తీసేస్తారు, మీకు మీదకే వదిలేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇప్పుడు మన పెద్ద ఆయన నారా chandrababu naidu గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏంటమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? ఈరోజు నేను ఈరోజు నేను పొదిలి గ్రామానికి వచ్చినప్పుడు నేను మీ ఉత్సాహం చూస్తున్నా. మీ ఉత్సాహం చూస్తే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మీలో ఉత్సాహం పెరుగుతా ఉంది. మొన్నే మార్కాపూర్ వచ్చిపోయాను, ఈరోజు పొదిలికి వచ్చాను. రెండు ప్రాంతాలు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది గెలుపు మనదే, ఈ గెలుపు ఎవడు ఆపలేడు. ఒకప్పుడు ఈ పొదిలి వేరే నియోజకవర్గంలో ఉండేది, ఇప్పుడు మార్కాపూర్కి వచ్చింది. ఎప్పుడు కూడా ఇక్కడ నారాయణ రెడ్డి గారు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండి పనులన్నీ బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో మీరు గెలిపించాలి. ఒక చరిత్ర తిరగ రాయాలి. ఒక సైకో బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాజకీయాలు ఎంత చవకబారు రాజకీయాలు అయిపోయాయంటే, మొన్నటి వరకు గిద్దలూరులో ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, అక్కడ అప్రతిష్ట పాలైపోయారు, చీపో అన్నారు వాళ్ళు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఇక్కడ పెద్ద ఎత్తున దోచేశాడు ఈ నియోజకవర్గంలో. ఇక్కడ మీరు చీకొట్టారు, ఇక్కడ మీరు చీకొడితే ఆయన ఎత్తకపోయి గిద్దలూరులో పడేశారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అక్కడ పనికిరాని నేత ఇక్కడ పనిమంతుడు అవుతాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మోసం చేయడం అవునా కాదా? కుండ మార్పిడి అవునా కాదా? మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కుండ మార్పిడని. అలాంటి కుండ మార్పిడి చేసే సమస్య పరిష్కారం అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ఇక్కడ ఒక ఎంపీని తీసుకొచ్చారు. ఒకప్పుడు 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవ చేసినటువంటి మాగుంట కుటుంబాన్ని కాదని తిరుపతి నుంచి ఎర్ర చందనం స్మగ్లర్ని తీసుకొచ్చారు ఇక్కడికి.
మీకు ఒక స్మగ్లర్ కావాలని అడుగుతున్నా. మీ ప్రాంతానికి నాయకుడు కావాలా, స్మగ్లర్ కావాలా? నాయకుడు మాగుంట, స్మగ్లర్ భాస్కర్ రెడ్డి. ఏం తమ్ముళ్ళు, ఇప్పటికే 31,000 మంది ఆడపిల్లలు మాయమైపోయారు ఈ రాష్ట్రంలో. ఎర్ర చందనం మొత్తం నల్లమలై ఫారెస్ట్ లోనే మాయమైపోయే పరిస్థితి వచ్చింది. అలాంటి వ్యక్తి ఇక్కడికి వస్తే ఏమవుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి, అవునా కాదా? ఒక సైకో, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక విధ్వంసకారుడు, మంచి చేయడం తెలియదు, అన్ని చెడగొట్టడం తప్ప ఏది మంచి చేసే వ్యక్తి కాదు. అయితే దోపిడీలో మాత్రం దిట్ట. మీరు చూడండి, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, భూ మాఫియా, ఖనిజ సంపద అంతా డబ్బులు ఆయనకే కావాలి. అందుకే నేను ఒక విషయం చెప్తున్నాను, మనం కష్టపడితే ముఖ్యమంత్రికి ఆనందం, నువ్వేడిస్తే ఆయనకు నవ్వు, ఆయనకు వినోదం, అది ఆయన పరిస్థితి. మీరు చూశారు, ఉద్యోగస్తుల పైన 1500 కేసులు పెట్టి ఉద్యోగస్తుల్ని వేధించిన వ్యక్తి ఈ సైకో ముఖ్యమంత్రి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూశారు, పింఛన్లు ఇవ్వడానికి పేదవాళ్ళకి పింఛన్లు ఇవ్వడం కష్టమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పింఛన్లు